అమూల్య గౌడ కార్తీక దీపం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మీనా క్యారెక్టర్ ద్వారా మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. తొందరలో ఈ సీరియల్ నుంచి మీనా తప్పుకుంటున్నట్టు తెలుస్తుంది. మీనా లాస్ట్ డే షూటింగ్లో అందరూ ఎమోషనల్ అయ్యారట. కానీ బాలు మాత్రం మీనాకి ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. అదేంటంటే మీనా చేత కేక్ కట్ చేయించి మీనాకి గోల్డ్ రింగ్ గిఫ్ట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాగే ప్రభావతి గారు షూటింగ్ లొకేషన్లో మీనాకి ఇష్టమైన వంటలన్నీ తానే స్వయంగా వండిపెట్టి మీనాకి తినిపించారట. రోహిణి, శృతి కూడా ప్రత్యేకమైన వస్తువుని మీనాకి గిఫ్ట్ చేశారట. మీ అందరూ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, నిజంగా ఇది నా అదృష్టం అంటూ ఎమోషనల్ అయ్యారు మీనా. ఆ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ బాలు మీనా పేరంటే మాకు చాలా ఇష్టం, మీరు సీరియల్ నుంచి వెళ్ళకండి, మీ ప్లేస్లో ఎవరిని చూడలేము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే మీనాకి బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందట. బిగ్ బాస్ కోసమే సీరియల్ నుంచి తప్పుకుంటున్నట్టు న్యూస్ అయితే తెగ వైరల్ అవుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.